ఇన్ఛార్జ్ మీనాక్షి, జూబ్లీహిల్స్లో గెలిచి చరిత్ర సృష్టిస్తాం. రాష్ట్రంలో అద్భుత పథకాలు అమలవుతున్నాయి. బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan. సో దీనిపైన అయితే పోటా పోటీగా ఉన్నారు అందరూ jubilee hills ఎలక్షన్ల గురించి. అయితే ఏం మాట్లాడిందో ఇన్ఛార్జ్. బడుగు బలహీన వర్గాలు, పేదలు, మధ్యతరగతి ప్రజలు జీవన ప్రమాణాలు పెంచే అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలు తెలంగాణలో అమలవుతున్నాయి. పేదలకు సన్నబియ్యం, ఎస్సీ వర్గీకరణను పూర్తి స్థాయిలో చేపట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది అని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan అన్నారు. jubilee hills ఉప ఎన్నిక సందర్భంగా సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెంగళరావు నగర్, యూసఫ్గూడ, బోరబండ, ఎర్రగడ్డ డివిజన్లలో మంగళవారం జరిగిన బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉప ఎన్నికకు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ విధానాలను వివరించాలని కార్యకర్తలను కోరారు. jubilee hills ఎన్నికల్లో గెలిచి చరిత్ర సృష్టిస్తామన్నారు. ఉప ఎన్నికల్లో గెలిచాక jubilee hills అభివృద్ధిలో అగ్రభాగాన నిలుపుతాం. cm revanth reddy ఇప్పటికే ప్రణాళికను సిద్ధం చేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కాంగ్రెస్ ప్రభంజనంలో బారాస అడ్రస్ గల్లంత అవుతుంది. ఉప ఎన్నికలో గెలిచేందుకు బారాస అభ్యర్థి మాగంటి సునీతతో కన్నీరు పెట్టిస్తూ ఓట్లు దండుకోవాలని ఆ పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారన్నారు. కేసీఆర్ కుటుంబంపై కవిత చేసిన వ్యాఖ్యలకు ముందుగా సమాధానం చెప్పాలి. మంత్రి పొన్నం ప్రభాకర్. ఓకే. సామాజిక మాధ్యమాల్లో దొంగ వీడియోలు ప్రసారం చేస్తూ బారాస నాయకులు అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్లుగా మారారు. గెలుపుపై నమ్మకం లేక కాంగ్రెస్ పై తప్పుడు ఫిర్యాదు చేస్తున్నారు అని మంత్రి సీతక్క వ్యాఖ్యానించింది. 50,000 ఓట్ల మెజార్టీ లక్ష్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేయాలి. jubilee hills కేవలం 3 నెలల్లో 150 కోట్లతో అభివృద్ధి పనులు ప్రారంభించామని మంత్రి వివేక్ వెంకటస్వామి చెప్పుకొచ్చారు. ఈ సమావేశంలో MP Anil Kumar Yadav, Congress party అభ్యర్థి నవీన్ యాదవ్, మేయర్ విజయలక్ష్మి, వివిధ కార్పొరేషన్ల అధ్యక్షులు మల్రెడ్డి రామరెడ్డి, అమిత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు అజారుద్దీన్, విజయరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు కష్టపడాలి, ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు కాంగ్రెస్ విధి విధానాలను చెప్పాలి, 50,000 మెజార్టీని గెలిపించేలాగా కాంగ్రెస్ కార్యకర్తలు చూడాలని చెప్పేసి చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పట్టించుకుంటున్నారా అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది. జంపింగ్ జబాంగ్లకు పార్టీలో తీసుకొని నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను విస్మరిస్తున్నారు అనేది అది జగమెరిగిన సత్యం. చాలా ఊర్లలో, చాలా మండలాల్లో, చాలా కాన్స్టిట్యున్సీలో ఇదే జరుగుతుంది. అధికారంలో ఉన్నా లేకపోయినా, అధికార పార్టీ గతంలో ఉన్న అధికార పార్టీ కావచ్చు, అప్పుడు నాయకులు కావచ్చు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని పోలీస్ కేసులు పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకున్నటువంటి నా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ కాస్త అన్యాయం జరుగుతుందనే మాట వాస్తవం, నిజంగా జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో అప్పుడు ప్రభుత్వంలో అధికారం చెలాయించి రాజకీయంగా ఎదిగి ఆర్థికంగా ఎదిగి మళ్ళీ ఆ పార్టీ పోగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇళ్లకు చెంపై మళ్ళీ ఇళ్ళ కూడా అదే అధికారం చెలాయిస్తారు. గతంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకుంటలేరని చాలామంది బాధపడుతున్నారు సోషల్ మీడియా వ్యాప్తంగా. ఇది బయట అందరూ అనుకున్న వాస్తవమే, ఇది జరుగుతుంది కూడా, చాలా ఊళ్ళలో జరుగుతుంది ఇది. నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నా కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తుంది అనేది అది సత్యం, జరుగుతుంది కూడా. సో జూబ్లీహిల్స్లో మొత్తానికైతే గెలిచి చరిత్ర సృష్టిస్తామంటూ ఇన్ఛార్జ్ meenakshi natarajan గారు మాట్లాడడం జరిగింది. సో జూబ్లీహిల్స్లో అయితే ఎట్లా అయినా గెలవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఎలా అయినా గెలవాలి, అక్కడ జెండా కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ రకంగా కష్టపడుతున్నారు కూడా. ఎందుకంటే అక్కడ BRS sitting seat BRS party ఉంది ఆ జూబ్లీహిల్స్లో. సో ఆయన చనిపోవడంతో ఇప్పుడు వాళ్ళ భార్యకే, సతీమణికే మాగంటి సునీతకే టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. సో అక్కడ సింపతి వర్కౌట్ అవుతుంది. గతంలో నాకు మళ్ళీ అక్కడ మహిళ పోటీ చేస్తుంది. అదేవిధంగా గతంలో మాగంటి గోపీనాథ్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో హైదరాబాద్ ఏదైతే జిహెచ్ఎంసీ ఉన్నటువంటి పరిధిలో మొన్న సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ గాలి వీచినప్పటికీ కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చాలా ఏరియాలో బీఆర్ఎస్ జయకేతనం ఎగిరిస్తుందని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలో ఎట్లయినా ఇక్కడ జెండా పాతాలని చెప్పేసి ఇన్ఛార్జ్ meenakshi natarajan అయితే చాలా కష్టపడుతున్నారు. జూబ్లీహిల్స్ కాన్ఫరెన్స్లో మొత్తం తిరుగుతున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, సర్వేలు చేపిస్తున్నారు, రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు, నాయకులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నారు, కార్యకర్తలతో సమన్వయమై మాట్లాడుతున్నారు. సో ఎట్లా ఉందని చెప్పేసి అన్ని ఇట్లా పబ్లిక్ మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నారు. ఎట్లాగైనా గెలిచి చరిత్ర సృష్టిస్తామన్నట్టయితే వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతూ ఉంది. సో బీఆర్ఎస్ కూడా అదే పంతాలో వెళ్తున్నారు, ఎట్లయినా గెలవాలి, గెలుస్తామని చెప్పేసి.